త్రాగడం అనేది ఒక మనిషిని పతన స్థితికి చేరవేస్తుందండి. ఒక వయసు వచ్చిన వ్యక్తి లోకంలో చెడు సాహసం కలిగి చెడ్డ వ్యక్తుల మధ్య చేరి అది ఆ వ్యక్తికి మేలుకరంగాను, ఆ వయసులో అతనికి అది ఎంతో ఆనందకరంగాను అలవాటు ఆ వ్యక్తికి అలా కనిపిస్తూ ఉంటుందండి. అయితే ఆ అలవాటు ఉన్న ఆ వ్యక్తి త్రాగుడు అనే అలవాట్లు ఉన్న వ్యక్తితో చేరడం వల్ల అలవాటు ఒక కొద్ది దినములకు బానిసగా మారిపోతుంది. దానివల్ల నష్టమే అండి. మనం ఎవరినైనా సలహా అడిగినా కూడా తాగడము ప్రమాదకరము, తాగడం నష్టమే అని డాక్టర్లు చెబుతూ ఉంటారు, పోలీసులు హెచ్చరిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా మనల్ని కన్న తల్లిదండ్రులు, మన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు, సరిచేయాలని చూస్తూ ఉంటారు. అయితే మరీ ముఖ్యంగా మన దేవుడు సృష్టికర్త, మన దేహ నిర్మాణకుడు, సమస్త ఆత్మలకు పరమాత్మ అయిన దేవుడు తన దివ్య గ్రంథంలో త్రాగుడు గురించి ఏ మాటను రచించాడో మనం చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి, ద్రాక్ష రసముతో ప్రొద్దుపుచ్చు వారికే కదా. చూడండి, త్రాగడంలో శ్రమ ఉంటుంది, దుఃఖం ఉంటుంది, జగడములు, లేనిపోని గొడవలు, ఆ గొడవల ద్వారా చింత, కుటుంబ సమస్యలు, ఇలా ఎన్నో ఆ మద్యంలో ఉన్నాయి. అది దుర్వ్యాపారం. ఒక వ్యక్తిని పతన స్థితికి చేర్చడానికి త్రాగుడు అనే అలవాటు ఎంతో భయంకరమైన పాపం. అది అది మనుషుల దృష్టిలో నీచముగా మనల్ని చేస్తుంది, దేవుని దృష్టిలో నీచముగా చేస్తుంది. మనం చేస్తున్న పనిలో ఇతరుల పట్ల మనల్ని ఎంతో నీచంగా వారు చూచేలాగున ఆ మద్యం మత్తు మనల్ని దారితీస్తుందండి. మనమై మన డబ్బులతో పెట్టి శ్రమను మనం తెచ్చుకుంటున్నాం, చింతను తెచ్చుకుంటున్నాం, జగడములు తెచ్చుకుంటున్నాం, ప్రమాదాన్ని మనమే మనం కొని తెచ్చుకుంటున్నాం, అనారోగ్యాన్ని మనమే మనం కొని తెచ్చుకుంటున్నాం.
హేతువు లేని గాయములు, కారణము లేని గాయాలు, శరీర అనారోగ్యంతో గాయాలు, గొడవల్లో గాయాలు, మత్తులో తూలిపోయి పడిపోవడంలో గాయాలు, కారణము లేని దెబ్బలు ఒంటికి తగులుతాయి. అటువంటి చెడ్డ అలవాటుని వీలైనంత త్వరగా మానుకుందాం. నా వల్ల కాదు, నేను మానలేను, ఈ అలవాటు నాకు బానిస అయిపోయిందంటే నీకు ఆ అలవాటు నుంచి బయ బయటపడడానికి ఒక మార్గం కావాలి. ఆ మంచి మార్గం కావాలి. ఆ మార్గంలో నడిపించడానికి నీకు కొంతమంది వ్యక్తులు అవసరం ఉంది. ఈ లోకంలో మనము చూడగలిగితే యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి ఎంతోమంది త్రాగుబోతులు మారిపోయారు, వ్యభిచారులు మారిపోయారు, నరహంతకులు మారిపోయారు. పాపపు స్థితిలో ఉన్న వారందరూ యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించి మారిన వాళ్ళు మన కోకొల్లలుగా ఉన్నారు. అటువంటి వారు ఈ లోకంలో త్రాగడం మానడానికి ఎంతో ధనం ఖర్చు పెట్టి ఎన్నెన్నో వారు ట్రీట్మెంట్లు తీసుకున్నా కానీ కొంతమంది మానలేకపోయారు. చివరి పాప పతి పతన స్థితికి, మరణానికి దిగజే దిగజారిపోయే వారికి దగ్గరికి వారు అటువంటి పరిస్థితిలో యేసుప్రభు వద్దకు వచ్చారు. ఎందుకు వచ్చారంటే సత్యాన్ని తెలుసుకున్నారండి. అయితే యేసుప్రభు అలాంటి వారిని వద్దనకుండా కరుణించేవాడు. దారి తప్పి మరణానికి దిగజారిపోయే వాళ్ళని రక్షించుటకే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించి ఆయన రక్తములో మన పాపాన్ని కడుక్కొని మన ప్రాచీన స్వభావాన్ని బాప్తిస్మములో కప్పిపెట్టేసి నూతన స్వభావాన్ని దేవుడిచ్చు పరిశుద్ధాత్మ వరమును మనం పొందుకొని ఆయన నడిపింపులో సత్యబాటలో ఎరుగుదాం. మరణించిన తర్వాత నిత్య జీవాన్ని చేపట్టుటకు ప్రయాసపడదాం. ఈ లోకంలో క్షణకాలము సుఖాలు వీటి కోసం మన జీవితాల్ని మనము పతనం చేసుకోకుండా, నరకానికి దిగజారిపోకుండా, మన బలము, మన శక్తి, మన యవ్వన కాలము ఇవన్నీ దేవుడిచ్చింది అని మరవక, మనది కాదని అహంకారంతో విర్రవీగక, మనది కాదని గుర్తించి దేవుడి పట్ల భయభక్తులు కలిగి ఉండి ఇటువంటి చెడు వ్యసనాలు, చెడు అలవాట్ల నుంచి బయటపడదాం. రోషం కలిగి జీవిద్దాం, పౌరుషంగా ఉందాం, క్యారెక్టర్ని కాపాడుకుందాం, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉందాం. కాబట్టి ఇటువంటి శ్రమ, చింత, హేతువు లేని గాయములు, జగడములు ఇవన్నీ మద్యం వల్ల వస్తున్నాయని గ్రహించి వాటికి దూరంగా ఉందాం. ఒక మంచి నిర్ణయం తీసుకుందాం. అందరికీ వందనములు.